ఎంతో మంది కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏళ్లుగా కొట్లాడితే మనకు వికారాబాద్ జిల్లా వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికారాబాద్ జిల్లాను తొలగించడం ఖాయం అని చెప్పి ఈరోజు చర్చ నడుస్తా ఉంది. ఇదేదో రాజకీయ విమర్శ కాదు, పూర్తి ఆధారాలతోని ఈరోజు వికారాబాద్ జిల్లా వాసులకు, ప్రజలకు, మీ ద్వారా ప్రజలకు జరుగుతున్న వాస్తవాన్ని చెప్పాలనే ఈరోజు నేను ముందుకు వచ్చిన. ఇక్కడ ప్రజలు మరి ఎన్నెన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ఏళ్ళు కష్టపడితే వికారాబాద్ జిల్లా అనేది, ఈరోజు వికారాబాద్ జిల్లా ఏర్పాటులో కూడా మరి నా వంతు కృషి నేను చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. యంగ్ లీడర్స్ ద్వారా మరి ఆ రోజు ఉద్యమంలో పాల్పంచుకోవడమే కాకుండా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా రాష్ట్రపతి గారికి ద్వారా దాకా తీసుకెళ్లి మరి వికారాబాద్ జిల్లా ఏర్పాటులో మేము కూడా మా వంతు కీలక పాత్ర పోషించిన విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త జిల్లాల రద్దుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనే విషయం మనకు అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైన కొడంగల్ని మహబూబ్ నగర్లో కలపాలనే విషయమై మరి జిల్లాల రద్దుని ముందుకు తీసుకొని వస్తా ఉన్నారు. అంతేకాకుండా పార్లమెంటు స్థానాలు పార్లమెంటు స్థానాలని జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఈ కుట్ర జరుగుతూ ఉంది. ఇదే జరిగితే చేవెళ్ల కేంద్రంగా ఏర్పాటు అవుతుంది, వికారాబాద్ జిల్లా రద్దు అవుతుంది. గతంలో వికారాబాద్ జిల్లా ఏర్పాటు సమయంలో మంత్రి అప్పటి మంత్రి మహేందర్ రెడ్డి తీరని అన్యాయం చేసిండు. ఆ రోజు కృత్రిమ ఉద్యమాలు చేసి చేవెళ్ల, షాబాద్ మండలాలు, తన సొంత పుట్టిన మండలాలైన చేవెళ్ల, షాబాద్ మండలాలను రంగారెడ్డి జిల్లాలో చేర్చి మనకు ఆ రోజు వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేసిండు. ఆ రోజే కనుక చేవెళ్లను, శంకర్పల్లిని మన వికారాబాద్ జిల్లాలో ఉంచుంటే ఈరోజు వికారాబాద్ జిల్లాకు ఎటువంటి విధంగా ఇబ్బంది అయ్యేది కాదు. ఇది ఆ రోజు మంత్రి మహేందర్ రెడ్డి తన ఆస్తులను కాపాడుకోనికే, తన ఆస్తుల విలువలను పెంచుకోనికే వికారాబాద్ ప్రజలకు అన్యాయం చేసిండు అనే విషయాన్ని నేను మీ ముందర గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇదే జరిగితే వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. గతంలో రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు మరి తాండూరు వాళ్ళు అసలు జిల్లా అధికారులను కలవడానికి ఎంత ఇబ్బంది అయ్యేదో మనందరికీ తెలుసు. అంతేకాకుండా అధికారులు కూడా ఏనాడు గ్రామాలకు వచ్చిన దాఖలాలు లేకుండే. అది గమనించే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వికారాబాద్ జిల్లా ఎంతో అవసరం అని చెప్పి మా అందరి విన్నపం మేర ఆయన వికారాబాద్ జిల్లాని ఏర్పాటు చేసి వికారాబాద్లో బ్రహ్మాండంగా అధికారిక కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి వికారాబాద్ జిల్లా ప్రజలకు ఎంతో సౌలభ్యాన్ని కల్పించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు కనుక వికారాబాద్ జిల్లా రద్దయి చేవెళ్ళ జిల్లా అయితే మళ్ళీ మనకు మన ప్రజలకు ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ పోతుంది, ఎస్పీ ఆఫీస్ పోతుంది, జిల్లా అధికారుల యంత్రాంగం మొత్తం కూడా మరి దూరంగా వెళ్ళిపోతారు. మీరు ఇదంతా గమనించాలి, ప్రజలందరూ గమనించాలి. ఈరోజు కొడంగల్, ఒక్క కొడంగల్ మహబూబ్ నగర్లో కలుపుకోవడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కుట్రలో మరి వికారాబాద్ జిల్లా ఎంత అన్యాయానికి గురవుతుందో ప్రజలందరూ కూడా గమనించారు. మరి కేసీఆర్ గారు ఈరోజు పదే పదే చెప్తా ఉన్నారు జిల్లాల రద్దు గురించి. ఎంత చెప్పినా ఇప్పటి వరకు కాంగ్రెస్ పెద్ద నాయకులు ఎవ్వరు కూడా ఈ జిల్లాల రద్దు గురించి నోరు కూడా విప్పుతలేరు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది కాబోతా ఉంది అని. నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకు బాగుండాలి, సౌలభ్యంగా ఉండాలని చెప్పి ఇన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసి అధికారులు ప్రజలతో ప్రజలకు మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలని చెప్పి ఏర్పాటు చేస్తే కుట్రపూరితంగా ఈరోజు రద్దు చేయడాన్ని మేము తీవ్రంగా రద్దు చేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా నేను జిల్లా ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మరో ఉద్యమ పోరాటానికి మనం అందరం సిద్ధం అవ్వాల్సింది అవసరం ఉంది. మరి ఆ ఉద్యమ పోరాటం ఈ రోజు మన ముందర ఉన్న ఈ పార్లమెంట్ ఎన్నిక ఏదైతుందో ఈ ఎన్నిక ద్వారా మరి ప్రజల ఏకమై కాంగ్రెస్ వాళ్ళ కుట్రలను భగ్నం చేయాల్సిన అవసరం ఉంది. నేను తప్పకుండా చెప్తా ఉన్నా, మళ్ళీ ఒక ఉద్యమం కూడా మేము తయారున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ నాయకులము, ప్రజాప్రతినిధులము, బీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో వికారాబాద్ జిల్లా రద్దుకి మేము అడ్డుకుంటాం. మేము ఎంత దాకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ప్రజలందరితో తెలియజేస్తా ఉన్నాను.